ఈ షెడ్డు నిర్మాణం కంటే ముందు, ఈ పట్టు పురుగుల పెంపకం అనేది చేపట్టే కంటే ముందు ఏం చేయాలి? అంటే షెడ్డు నిర్మాణం చేసుకోవాలనుకుంటున్నారు, లేకపోతే ఒక యువత దీని వైపు రావాలనుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో షెడ్డు నిర్మాణం కంటే ముందు ఎటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి?
మనం తోట పెట్టుకోవాలి.
తోట పెట్టుకోవాలి.
తోట పెట్టుకోవాలి. తోట తోట పెరిగేటానికి ఆరు నెలలు అవుతుంది.
మల్బరీ తోట. తోట పెరగడానికి ఆరు నెలలు సమయం పడుతుంది.
ఆరు నెలలు పడుతుంది.
ఓకే.
ఆరు నెలల్లో మనం షెడ్ నిర్మాణం చేసుకోవాలి.
ఈ తోట పెరిగే సమయం లోపల షెడ్డు నిర్మాణం చేసుకోవాలి.
తోట షెడ్ నిర్మాణం చేసుకోవాలి.
ఓకే.
షెడ్ నిర్మాణం తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మనం స్టాండ్లు మొత్తం సేకరించుకోవాలి. ఇవన్నీ లోపల
ఈ లోపల ఏర్పాటు చేసుకునే స్టాండ్లు ఇవన్నీ సేకరించుకోవాలి.
సేకరించుకున్న తర్వాత తోట వస్తుంది. తోట తర్వాత మనం ఇది పురుగులు తెచ్చుకోవాలి.
పురుగులు తెచ్చుకోవాలి.
మనం ముందు గుడ్లు తెచ్చినాము. గుడ్లు తెస్తే మనకు అనుభవం అంత లేదు కదా. మనం చాకీ సెంటర్ ద్వారా తెచ్చుకున్నాం. సెకండ్ మోల్డింగ్ అయిపోయినాక చాకీ సెంటర్ ద్వారా పురుగులు తెచ్చుకున్నాం.
పురుగులు తెచ్చు తర్వాత పురుగులు తెచ్చుకున్నారు
తర్వాత పురుగులు ఒక సెకండ్ మోల్డింగ్ అయినాక మనకు వస్తాయి.
వస్తాయి. అంటే అక్క అక్కడ కొన్ని రోజులు పెరిగిన తర్వాత మనకి ఇస్తారు.
తర్వాత కొన్ని పది రోజులు పది రోజులు పెరుగుతాయి ఇక్కడ.
ఓకే.
తర్వాత మనకి ఇస్తారు.
ఓకే.
మనకి ఇచ్చినాక మూడో మోల్డింగ్ మూడు రోజుల తర్వాత మూడో మోల్డింగ్ పోతాయి. అదే నిద్రావస్థ పోతాయి అవి.
మూడో ఓకే.
చర్మము విడిచిపెడతాయి అన్నట్టు మూడో మోల్డింగ్.
ఓకే. ఓకే.
తర్వాత నాలుగో నాలుగో మోల్డింగ్ నాలుగో మోల్డింగ్ తర్వాత వర్క్ బాగుంటుంది.
ఓకే.
ట్వంటీ వన్ డేస్లో మనం ఈ కంప్లీట్ అవుతుంది వర్క్,
అంటే ఈ పట్టు పురుగుల పెంపకం అనేది, పట్టు అనేది ఇరవై ఒక్క రోజులలో మన చేతికి వచ్చేస్తుంది.
చేతికి వచ్చేస్తుంది.
ఓకే. అంటే ఈ పట్టు పురుగుల పెంపకం చేపట్టే ముందు షెడ్డు నిర్మాణం ఎట్లా చేసుకోవాలి? అంటే ఇది ఎంత పొడవు, ఎంత ఎత్తు, ఎంత వైశాల్యంలో నిర్మించుకోవాలి? ఇది అరవై పొడవు, వెడల్పు ఇరవై ఐదు, ఎత్తు పదహారు,
పొడవు మనకు అరవై, వెడల్పు ఇరవై ఐదు, హైటు పదహారు, ఈ మధ్యలో పదహారు, అటు ఇటు పదమూడు.
పదమూడు. ఆ ఆ విస్తీర్ణంతో షెడ్డు నిర్మాణం చేసుకోవాలి. తర్వాత అందులోకి ఈ ట్రేస్ అమర్చుకోవాలి. అంటే వాటిని పట్టు పురుగులను వేయడానికి సంబంధించిన ఐదు స్టాండ్లు అమర్చుకోవాలి.
వేయడానికి ఐదు స్టాండ్లు అమర్చుకోవాలి.